TV triple nine news కి స్వాగతం. డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా విజయవాడ అంబేద్కర్ విగ్రహం వద్ద నివాళులర్పించి అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్న అపరిశుభ్రతను తొలగించి ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఖండిస్తున్న రాష్ట్ర మాల ఉద్యోగుల సంక్షేమ సంఘ అధ్యక్షులు తుల్లిబిల్లి అశోక్ బాబు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీలకే కాదు కులాలకి మతాలకి అతీతంగా అందరికీ హక్కులు అందించిన హక్కుల ప్రదాత అంబేద్కర్ అని, అంత మాత్రమే కాదు ప్రతి ఒక్కరి ఓటుని ఇచ్చింది కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జై భీమరావు పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు కెవి కృష్ణారావు, మాల జేఏసీ నాయకులు టి క్రాంతికుమార్, కె రాజు, రాష్ట్ర నాయకులు రాజేంద్ర, చలపతి, దర్శి వెంకటేశ్వర్లు, గట్టు జాను పాల్గొని అంబేద్కర్ గారికి నివాళులర్పించి జడ శ్రవణ్ కుమార్ అంబేద్కర్ విగ్రహం వద్ద పరిశుభ్రత చేపట్టాలనే ధర్నా కార్యక్రమానికి మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం మాలల జేఏసీకి మద్దతు ఇస్తున్నామని, అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రం చేసే వరకు ఒక ప్రత్యేక కమిటీ వేయాలని సూచించారు.
హక్కులు ఇచ్చి తన యొక్క మానవ ధర్మంతో అందరూ కూడా మోకరిల్లేలాగా చేశాడు. అలాంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పరిశుభ్రం చేయడంలో ప్రభుత్వం తప్పనిసరిగా పాత్ర తీసుకోవాలని, లేని సమక్షంలో దళిత బహుజనులు అందరూ కూడా కలిసి, అంబేద్కర్ వారసులు అందరూ కూడా కలిసి దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తారు. ఇది అంబేద్కర్ విగ్రహం అంటే కేవలం అన్ని విగ్రహాలు లాంటిది కాదు, దళితులకు గుండె చప్పుడు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
పార్టీలకు అతీతంగా ఒక కమిటీ వేసి మన అంబేద్కర్ విగ్రహాన్ని మనం రక్షించుకోవడానికి తప్పనిసరిగా అందరూ ముందు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా చెప్పాలా అంటే ఈ యొక్క విషయాల మీద ప్రశ్నించాల్సినటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఉపయోగించుకున్నట్టు ఎంపీలు ఏమైపోయారు, ఎమ్మెల్యేలు ఏమైపోయారు, ప్రజాప్రతినిధులు ఏమైపోయారు? అదేవిధంగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినట్టు ముఖ్యమంత్రి కళ్ళు కనపట్టం లేదా అని అడుగుతా ఉన్నాం. అంటే ఈ యొక్క భారతదేశానికి దిశ దశ నిర్దేశించే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని వదిలిపెడితే చూడటానికి ఏడుంది అమాయకులు కాదు, అంబేద్కర్ వారసులను గుర్తుపెట్టుకోవాలి. అదే విధంగా వచ్చేసి మీరేదో బానిసల్లాగా చేసి మా వాళ్ళకి ఏదో పక్కన పడేస్తే ఊరుకోవడానికి ఏడ బానిసలు కాదు ఉంది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇలాంటి అంబేద్కర్ విగ్రహం పట్ల కానీ దళితుల పట్ల కానీ చేసేటువంటి వివక్షతని ఖండిస్తూ జడా శ్రావణ్ కుమార్ గారు తీసుకునేటువంటి ఏ నిర్ణయానికైనా కూడా రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘాన్ని మాల చేసి కానీ జడా శ్రావణ్ కుమార్ గారితోనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you అనడాల్. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. Thank you.